హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈరోజు నేనైతే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మా అమ్మగారు దీపం పెడుతున్నారనమాట. యాక్చువల్లీ ఈరోజు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది, త్రీ మంత్స్కి ఒకసారి చెకప్కి వెళ్ళాలి. సో ఈరోజు వెళ్తున్నారు. ఎందుకు తీస్తున్నా అంటే ఈరోజు మా అమ్మ చీర కట్టింది. యాక్చువల్లీ మా అమ్మ నేను నైటీలు వేస్తేనే తిట్టే మా అమ్మ ఇప్పుడు చీర కట్టడానికి కూడా లేకుండా అయిపోయిందనమాట. ఎప్పుడో ఒకసారి ఇలా బయటకు వెళ్ళినప్పుడు తప్పితే ఇంట్లో ఉంటే కట్టుకోవడం చాలా కష్టం. మెల్లగా తినరా, ఎందుకంత ఫాస్ట్?
ఎందుకు?
గొంతులో ఉండిపోతే ఏం చేస్తావు? అసలే పళ్ళు కూడా లేవు.
ఎందుకు?
ఏ పళ్ళు చూపించు.
ఒక్క పన్నే ఉంది.
ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఒకటా? మరి మెల్లగా తినొచ్చు కదరా. ఫ్రెండ్స్ చూడండి, మా తాతయ్యకి ఈరోజు మా నాన్న సంతకెళ్ళారు. సో ఈరోజు డ్యూటీ మా తాతయ్యకి పడింది అనమాట, గేదెలు మేపకు తీసుకెళ్లే డ్యూటీ. టైం అయిపోయిందని చెప్పి గాబరా గాబరగా తినేస్తున్నాడు. పన్ను ఒక్కటే ఉందంట, మిగతా పళ్ళు లేవు. మరి పళ్ళు లేనప్పుడు మెల్లగా తినొచ్చు కదా, ఐదు నిమిషాలకి ఏమైపోద్దంటే. చూడండి ఆ కంగారు చూడండి. ఇప్పుడు కొంచెం నిదానంలోకి వచ్చింది బండి. ఇదిరా నీకు దీన్ని ఏమంటారు తెలుసా అసలు? దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు తెలుసా?
గంజి.
గెంజి కాదు, నార్మల్గా ఏమంటారు దీన్ని?
రైస్.
రైసే. ఏం రైస్ తెలుసా ఇది?
రైస్.
దీన్ని చెద్దన్నం, సెల్దన్నం అంటారు మన శ్రీకాకుళం భాషలో, ఓకేనా? దీనిలో ఇలా పెరుగేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది, ఓకేనా? ఈ పెరుగు ఈ అన్నం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి తింటేనే కదా ఎలా ఉంటుందో తెలుస్తుంది. వేష లేకుండా తినండి ఇద్దరు.
నార్మల్ రైస్ ఉంది కదా, మరి ఎందుకు ఇది పెట్టాము?
ఇది తింటేనే అమ్మా, మేము చిన్నప్పుడు అంతా ఇదే తినేవాళ్ళం డైలీ. అమ్మకి అలా చేయాలంటే తినొద్దు, ఓకేనా? అమ్మ కోసం ఆలోచిస్తే తినండి. కలుపు చాలా టేస్టీగా ఉంది. నీకు జంతికలు ఇవ్వాలా చేగుడియలు ఇవ్వాలా చెప్పు? చెప్పు, ఏమి ఇవ్వాలి? వేడన్నంలో పెరిగేయాలా? సరే సత్యమయ్య వస్తే అడిగిస్తాను, ఓకేనా?
అప్పుడు ఆడవాళ్ళు పోతా.
ఆడెందుకు తిండు? ఆడు చిన్నప్పటి నుంచి తింటున్నాడు, నేను కూడా చిన్నప్పటి నుంచి తింటాను. దానికి ఎవరైనా ఏడుస్తారా?
నాకొద్దు.
సరే వేడన్నం వేస్తాను, దానికి ఎవరు ఏడరు. నీకు మంచిగా పన్నీర్ ముక్కలు, ఎగ్ ముక్కలు ఇలాంటివి అయితే వెళ్తాయా? చూడండి ఫ్రెండ్స్, ఇలా సద్దన్నం చిన్నప్పటి నుంచి మనం తినేవాళ్ళం మన టైంలో, ఇప్పటికీ కూడా తింటాము. ఈ పిల్లలకేమో టెక్కులు అనమాట తినడానికి. అసలు ఎలా ఉంటుందో తింటేనే కదా తెలుస్తుంది. నైట్ అన్నం వేయొద్దంట, ఇప్పుడే వేసుకుని తింటారంట. దేనికైనా అదృష్టం ఉండాలి కదా. వెయ్యి పెరిగాయి.
చెయ్యక నాగాలి
వెయ్యు ఇద్దరికి కదా, వెయ్యు కలుపుతాం మంచిగా. ఆపు ఇంకా చాలు.
నాకదా నాకదా ఆహా తినగలను, నేను తినగలను పెరగను.
నీకు అక్కకి ఇద్దరికి. ఇంత అన్నం నువ్వు తినలేవు, నేను కలిపేసిస్తాను. హన్సీ కొంచెం వాటర్ తెమ్మా ఫిల్టర్ దగ్గర నుంచి.
నేను పెరగను తినగలను కానీ నాన్న అన్నం తినగలను.
లేరా వాటర్
నా లంచ్ బాక్స్లో పెట్టేస్తా ఉంటే. I want in bowl, I want in plate.
తీసుకో, ఏదో ఒకటి, ఏదైనా ఒకటే. బౌలు ప్లేట్ ఏది తక్కువ అయితే తీసుకోవడం ప్లాన్లు. ఇందా తీసుకో, తినండి మంచిగా. అమ్మకి హెల్త్ బాగాలేదు కాబట్టి అల్లరి చేయొద్దు, తైటమ్మం కూడా లేదు, ఓకేనా?
నా లంచ్
జంతికుందా క్యాన్లో తీసుకో. ఏం కావాలి మరి? పికిలు ఇవ్వాలా?
నాకు పిల్లలు ఇంకా జంటగా చేయగలరా?
నీ మొహం వద్దా? వద్దా? నీకోసం నీకు ఇష్టమని చేసిందంట ఇది ఆవకాయ తైటమమ్మ. ఫ్రెండ్స్, ఈ ఆవకాయ మా హన్సీకి చాలా ఇష్టం అన్నమాట. తనకి ఇష్టం అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ చేసింది తన కోసం. తను ఒక్కరితే తింటుంది. చూడండి జంతికలు చేకుడి ఇలాంటి పార్టీ అన్నమాట వీడు. లేండి స్టార్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మేమైతే ఊరు నార్మల్గా చిన్నప్పటి నుంచి మనం విలేజెస్లో ఏంటి చెద్దన్నం అంటే మనం శ్రీకాకుళం భాషలో అయితే సెల్దన్నం అంటాము. సెల్దన్నం, సెల్దన్నం, చెద్దన్నం ఇలా అంటాము. ఇవే తినేవాళ్ళం. సిటీస్లో ఏంటంటే టిఫిన్స్ ఇప్పుడిప్పుడు కొంచెం విలేజెస్లో కూడా వస్తున్నాయి. బట్ సమ్మర్ వచ్చిందంటే ఏ టిఫిన్స్ ఏం గుర్తురావండి, ఇవే. అయినా హెల్త్కి కూడా ఇవి మంచిది. ఇదిగోండి మా పిల్లలకి తినమంటే అస్సలు వాళ్ళకి అలవాట్లేదు. ఇంకా అస్సలు అలవాట్లేదంటే పెరుగన్నం తింటారు కానీ నైట్ అన్నం అని అదే చెప్పకుండా కలిపేసి ఉంటే తినేసేవారేమో, వాళ్ళు ఎదురుగా వేసేసరికి అస్సలు తినలేదు. బట్ నేనైతే తింటాను. యాక్చువల్లీ హెల్త్ అస్సలు బాగాలేదు. అమ్మ అమ్మ కూడా హెల్త్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళిందనమాట. హాస్పిటల్కి వెళ్ళిందే కానీ దృష్టి అంతా మా మీదే ఉంది. ఏంటంటే నాకు హెల్త్ బాగాలేదు, వీళ్ళు ఎక్కడ అల్లరి పెట్టేస్తారా అని ఇంకా అన్నం కూడా పెట్టేసింది. ఇంకా కర్రీ ఏం చేయలేదు, కానీ మజ్జిగ చారు చేసుకుని అప్పడాలు వేపుకొని తినేయండి, పిల్లలకి కావాలంటే ఆమ్లెట్లు వేసే, ఇంకా అలాగా ఉక్కలో అలా నలిగిపోకు, మంచిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పింది.
ఫినిష్.
అది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే జలుబుగుంది, కానీ పెరుగన్నం తినాలి, ఇంకా ఈ ఎండకి ఏం తినలేను. ఇదైతే ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ అని కాదు కానీ ఒక టూ are three ఆ టైం, ఆఫ్టర్నూన్ టైం. సో ఆ టైంలో చూడండి గాలి ఎంత మంచిగా వేస్తుందో అసలు. సో ఇక్కడ కూర్చుంటే అసలు ఏ ఏసీ రూమ్లో ఏమీ పనికిరావండి. బట్ ఏంటంటే ఆఫ్టర్నూన్ టైం కాబట్టి ఆ గాలి కూడా వేడిగా వస్తుంది. ఈవినింగ్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంటికి గేట్లు వేస్తున్నారండి, స్టీల్ గేట్స్. ఆ వర్క్ జరుగుతుంది. ఇంకా తర్వాత అయితే పిల్లల్ని నేను మర్రి చెట్టు దగ్గర తీసుకెళ్ళి నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.